Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శిపట్నంలోని సందువారిపాలెంలో టీడీపీ నాయకుడు కర్ణ శ్రీను మేనకోడలు మరియు టీడీపీ నాయకుడు సందు వెంకట్రావు శ్రీమతి కోటేశ్వరి గార్ల కుమార్తె రేపు ఓనీలు పంచల బహుకరణ వేడుకల్లో భాగంగా ఈరోజు మంగళస్థాన కార్యక్రమానికి హాజరై చిన్నారులు చీలసౌ కార్తిక, చీలసౌ చండ్లను ఆశీర్వదించిన దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నాల్శెట్టి పిచ్చయ్య, టీడీపీ నాయకులు కర్ణ శ్రీను, దర్శి టౌన్ టీడీపీ అధ్యక్షుడు యాదగిరి వాసు మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.